నమస్తే, welcome to Nigha news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం డివిజన్లో స్థానిక గిరిజనులు వెదురుతో తయారు చేసిన తయారు ఉత్పత్తులను స్థానిక ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి, జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ, జనసేన నాయకులు పరిశీలించారు. అనంతరం హస్తకళాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మాట్లాడుతూ ఉత్పత్తులను అంతర్జాతీయ గుర్తింపు పొందడానికి కావాల్సిన అన్ని అనుమతులు కల్పిస్తామని, వీటికి మార్కెట్ కల్పిస్తామని పసుపులేటి హరిప్రసాద్ తెలిపారు. జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ ఈ నైపుణ్యం ఉన్న గిరిజనులకు బ్యాంకుల ద్వారా లోన్ ఇప్పించే ఏర్పాట్లు కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో స్థానిక జనసేన పార్టీ పాల్గొన్నారు.
తర్వాత మా హస్బెండ్ మారేడుమిల్లి జనసేన మండల ప్రెసిడెంట్, మా అత్తగారు ఎక్స్ జెడ్పీటీసీ మారేడుమిల్లి నాగమణి గారు అండి.
నువ్వేం చేస్తున్నావమ్మా?
ప్రజెంట్ ఎంఏ చేస్తున్నాను.
ఎంఏ.
మాకు ఇది పర్మిషన్ కావాలి ఇది అన్నారు.
గంగాధర్ కొంచెం వెనక్కి.
మేము ఒకసారి సార్ దగ్గరికి వెళ్తే పర్మిషన్ ఇస్తామన్నారు. ఒకసారి సారు పిఓ సార్ ఇంతకుముందు ప్రీవియస్గా గనోరే సార్ ఉన్నారు కదండి, అప్పుడు వచ్చి మా దగ్గరికి మీకు ఏ ఏరియాలో కావాలి మీకు ఒకసారి మాకు ఇస్తే దాన్ని బట్టి మీకు విల్లింగ్ లెటర్ మేము ఇస్తాము, ఆ బీట్ ఆఫీసర్ ఎవరు ఉంటారు కదా వాళ్ళతో మాట్లాడతామన్నారు సార్. అంటే మా బయటలోకి ఏంటంటే ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు. తర్వాత సార్తో కలిసాం కానీ మళ్ళీ ఇంకా సరే చూద్దామన్నారు. తర్వాత ఏపీడీ సార్ ఉన్నారు, వెలుగు ఏపీడీ సార్తో బెంగళూరు ఏఎఫ్సీ పంపిస్తున్నారు సార్. వాళ్ళు ఆ పేమెంట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ పేమెంట్ కూడా అడ్వాన్స్ చేశారు. ఇది పంపించినాక వాళ్ళు కొన్ని కొరియర్ ఛార్జెస్ అన్ని వాళ్ళే తీసుకుంటామన్నారు. ఈ వచ్చేసి వన్ ఫిఫ్టీ సార్, రెండు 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 వన్ ఫిఫ్టీ. ఇది టీ ఫైవ్ మన సోఫా ఎదురుకుండా వస్తుంది సార్. ఇది ప్రైస్ దాంతో కలిపి మనకి ఇరవై వేలు వస్తుంది. సోఫా సెట్ రెండు కుర్చీలు వస్తాయి. రావాలంటే దాదాపు మాకు ఒక పదిహేను వేలు పైన అయిపోతుంది మొత్తం సోఫా సెట్ మేము బయటికి అమ్మేది మాత్రం పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేల వరకు మేము సోఫా వస్తుంది, చిన్న టీ ఫైవ్ వస్తుంది మేడం, రెండు కుర్చీలు వస్తాయి.
సోఫా సెట్.
అంటే మొత్తం సెట్ అంతా మొత్తం ఇరవై వేలు, పద్దెనిమిది నుంచి ఇరవై వేల వరకు మేము మార్కెట్ పదిహేను వేల వరకు అవుతుంది.
మార్కెట్ మీరు తయారు చేయడానికి పదిహేను వేలు అవుతుంది.
మా కూలి చూసుకొని దాన్ని చూసుకొని ఒక రెండు వేలు మూడు వేలు వచ్చేటట్టుగా మేము పెట్టాము. అంటే దీన్ని కంపల్సరీగా మాకు ఒక పది రోజులు ట్రీట్మెంట్ అయితే ఇస్తాం. బోరాక్స్ కానీ లేదంటే మనం కెమికల్ వ్యవసాయాలు ఉపయోగిస్తాం కదా, అది కంపల్సరీగా ఇస్తాం మేడం. దాని తర్వాతనే దీన్ని వర్క్ స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు అలా మీరు ఈ కెమికల్ ఇచ్చి తయారు చేసి
ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రంపచోడవరం అన్నది చాలామంది అనుకుంటారు వెనకబడ్డ ప్రాంతం అని. ప్రకృతి సిద్ధంగా ప్రపంచంలోనే అత్యంత గొప్ప ప్రాంతం. మంచి గాలి, మంచి నీరు, మంచి మనుషులు ప్రాంతం. కానీ ప్రాబ్లం ఏమవుతుందంటే ఇక్కడ ఒక రాజకీయ వస్తే తిరగడానికి హెలికాప్టర్ అంటే హెలికాప్టర్లో అయితేనే తిరగడానికి వీలవుతుంది. అంత పెద్ద ప్రాంతం. అన్ని గ- చిన్న చిన్న గ్రామాలన్నీ విడివిడిగా ఉంటాయి. ప్రతి ఒక్క గ్రామానికి కూడా ఏదో ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి ప్రత్యేకత ఉన్న గ్రామాల్లో తయారవుతున్న ఉత్పత్తుల్ని హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ ద్వారా మార్కెటింగ్ చేసి వాళ్ళ బతుకుల్లో, ఇక్కడ ఉన్న మన్యం ప్రాంతాల బ్రతుకుల్లో వెలుగులు నింపాలని, ఆర్థికంగా వాళ్ళు ఎదిగేటట్టు చేయాలని చెప్పి ఉద్దేశంతో నేను రిక్వెస్ట్ చేశాను ఇక్కడ రమ్మని. ఆయన ఇక్కడ రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ విషయంలో నేను రాజశేఖర్ రెడ్డిని ఆ, అభినందిస్తున్నాను. ఎందుకంటే చాలా మందికి ఇతని గురించి తెలియదు. నాకు కూడా లాస్ట్ టైం ఏమనుకున్నానంటే లాస్ట్ టైం ఏమనుకున్నానంటే ఈయనంత.